ఈరోజు ముప్పై మూడవ డివిజన్ నుంచి వెంగళరావు నగర్ ప్రాంతంలో మేఘనాథ్ సింగ్ గారి ఆధ్వర్యంలో పద్మ వెంకటేశ్వర్లు గారి నాయకత్వంలో దగ్గర దగ్గర ముప్పై మంది ఈరోజు తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం చాలా సంతోషకరం. ముఖ్యంగా వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలకి, ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలకి ఆకర్షితులై వాలంటరీగా వచ్చి చేరినందుకు వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో వాళ్ళకి అన్ని విధాలా కూడా మేము అండదండలు అందించి వారి ప్రాంత అభివృద్ధికి వారితో కలిసి పనిచేస్తామని, వాళ్ళందరికీ కూడా పార్టీలో సముచిత గుర్తింపు, సముచిత స్థానం కల్పిస్తామని, భవిష్యత్తులో వాళ్ళకి ప్రాంతంలో కావాల్సిన అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తామని కూడా తెలియజేసుకుంటూ వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి స్వాగతిస్తూ సెలవు.
తెలుగుదేశం పార్టీలోంచి స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల్ని, అదేవిధంగా ప్రియతమ పార్లమెంట్ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఆనందపడి రాబోయే రోజుల్లో వారి ప్రాంతాన్ని కూడా చక్కగా ఇప్పటికి అభివృద్ధి చేస్తున్నారు, మరి కొంత అభివృద్ధి చేయాలని వాళ్ళు విన్నవించుకోగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వారికి ఒక వాగ్దానాన్ని ఇచ్చి మీకు ఖచ్చితంగా అండదండలుగా ఉంటామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వారు ఎంతో సంతోషంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రేపు జరగబోయే ఎన్నికల్లో అఖండ మెజార్టీతో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని నూతన ఉత్తేజంతో రావడం జరిగింది.
వెంకటేశ్వర్లు, పవన్,
మౌనిక, పావని, పోలమ్మ, బి పోలమ్మ,
నా సైడ్ రానా మీరు? నా ఏం సైడ్ వచ్చేసేయండి అన్న.
సౌజీ, సుబ్రహ్మణ్యం, చిన్న, రాకేష్, సంజీవయ్య, కిషోర్, రఘు, మంజు, వంశీ.
నా కండువా వేయించుకున్నాను కదా, సైడ్ సైడ్ రాండమ్మా. సైడ్ రాండి.
దీపాకం కండవ
కండవలు దీపాకం మెడలో ఉంచున్నారు.
భలే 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 భలే.
మీ వాళ్ళందరూ బయట తిరుగుతున్నారు ఇప్పుడు దాకా.
కండ వేసుకొని నిల్చోండి అమ్మ, ముందుకు రండి సార్.